286వ జయంతి ఉత్సవాలు ప్రతి తండాలో, ప్రతి గ్రామంలో కోట్లాది మంది ప్రజలు చాలా గొప్పగా జరుపుకుంటా ఉన్నారు. సేవాలాల్ మహారాజ్ మన జాతి కర్తవ్యాన్ని, జాతి ఐక్యతని, జాతి యొక్క స్ఫూర్తిని రాబోయే తరాలకు అందించినటువంటి మహనీయుడు సేవాలాల్ మహారాజ్ గారు. వారి శిష్యరికంలో రామారావు మహారాజ్ గారు కూడా ఈ జాతిని తట్టి లేపడంలో, జాతికి ఆదర్శవంతంగా ఉండడంలో ఎనలేని కృషి చేసినాడు. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ ఏ రాష్ట్రంలో ఉన్నా బంజారా జాతి కల్చర్ కానీ, సాంప్రదాయాలు కానీ, ఇవాళ దైవం కానీ ఒకటిగా, భాష కూడా ఒకటిగా ఉండేటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. కాబట్టి దాచేస్తే దాగని సత్యాలని, త్యాగాలని మోడీ గారు వచ్చిన తర్వాత బయట తీసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందులో భాగమే బిర్సా ముండా గారిని బయటకు తీసుకొచ్చిండు. అందులో భాగమే మొన్న మహారాష్ట్రలో సేవాలాల్ మహారాజ్ గారి యొక్క గొప్పతనాన్ని బయటకు తీసుకొచ్చి ఒక స్ఫూర్తి కేంద్రాన్ని అక్కడ నిర్మాణం చేస్తా ఉన్నారు. ఆ స్ఫూర్తి కేంద్రం మన భాషని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాలని సమున్నతంగా నిలిపే ప్రయత్నం మోడీ గారు చేస్తా ఉన్నారు. కాబట్టి సేవాలాల్ మహారాజ్ గారి యొక్క ఈ ఉత్సవాలని అధికారికంగా జరపాలని చెప్పి మేము మాజీ పార్లమెంట్ సభ్యులు గారి నాయకత్వంలో ఢిల్లీలో కోరడం జరిగింది. తప్పకుండా దాన్ని కూడా సాధించుకుంటామనే విశ్వాసం ఉంది. మోడీ గారు తప్పకుండా ఈ జాతి గౌరవాన్ని నిలపడం కోసం సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జయంతి ఉత్సవాలను అధికారికంగా జరిపే అవకాశం కల్పిస్తారని చెప్పి భావిస్తా ఉన్నాను.
హలో.
జై సేవాలాల్.